నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన పగ్గాలు చేపట్టకముందు ఎన్నో సవాళ్లు, మరెన్నో అంచనాలు. తన నలభై ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ఎప్పుడూ చూడని విధ్వంసాన్ని గత ఐదేళ్లలో చూశారు. దీంతో భారీ మెజార్టీతో అంతకు మించిన అంచనాలతో అధికారం చేపట్టిన TDP కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు సాగుతుందోనన్న ఉత్కంఠ అటు ప్రజల్లో ఇటు కార్యకర్తల్లో ఉండేది. కానీ ఇక్కడ ఉన్నది నారా chandrababu naidu కావడంతో అందరి అనుమానాలు పటాపంచలయ్యాయి. ఎందుకంటే సంక్షోభాన్ని కూడా అవకాశంగా మలుచుకొని సంపద సృష్టించే నాయకుడాయన. సవాళ్లు అధిగమించి సంచలనాలు నమోదు చేయడం ఆయనకు మాత్రమే తెలుసు. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా వాటన్నింటినీ ధైర్యంగా ఎదుర్కొని ముందుకెళ్లే అపర చాణక్యుడు. నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన chandrababu ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రజాపాలన మొదలుపెట్టారు. అధికారంలోకి వస్తూనే ఎన్నో విప్లవాత్మకమైన మార్పులకు శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రి chandrababu తాను చేపట్టిన ప్రతి పనికి ప్రజల ప్రశంసలందుకొని ముందుకు సాగుతున్నారు. ఓవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధిని జోడెద్దుల్లా పరిగెత్తిస్తూ రాష్ట్ర పునర్నిర్మాణం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఇలా ఈ మంచి ప్రజాప్రభుత్వం విజయవంతంగా వంద రోజుల పాలనను పూర్తి చేసుకుంది. కూటమి సర్కార్ కొలువుదీరిన ఈ వంద రోజుల పాలనలో ప్రజల చేత విశిష్ట మన్ననలు పొందింది. ఎన్నో ఘనమైన విజయాలు సాధించింది. రాష్ట్ర ఖజానా దివాళా స్థితిలో ఉన్న వంద రోజుల్లోనే వందకు పైగా చెప్పుకోదగిన కార్యక్రమాలు చేపట్టింది. సామాన్యుడికి మేలు కలిగేలా ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకుంది కూటమి ప్రభుత్వం. అధికారంలోకి వస్తూనే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఐదు సంతకాల హామీని నెరవేర్చారు Chandrababu. Mega D S C, land titling చట్టం రద్దు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, పెన్షన్ల పెంపు, నైపుణ్యాల గణనకు వీలుగా cm chandrababu సంతకాలు చేశారు. చెప్పినట్టుగా నిరుద్యోగ యువతకు బాసటగా నిలబడుతూ పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులతో మెగా డిఎస్సి చేపట్టింది. ల్యాండ్ టైట్లింగ్ చట్టం రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించింది. అంతేకాదు, ఎక్కడా ప్రభుత్వ అధినేతల ఫోటోలు కూడా లేకుండా రాజముద్రతో పాస్ పుస్తకాలు ఇస్తోంది. నిరుపేదల ఆకలి తీర్చేందుకు మూడు పూటలా నాణ్యమైన భోజనం అందిస్తూ రాష్ట్రవ్యాప్తంగా వందకు పైగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసింది. అదేవిధంగా నైపుణ్య గణన చేపట్టింది. ఇక TDP కూటమి ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఒకటైన పెన్షన్ల పెంపు పండుగ వాతావరణంలా సాగింది. ప్రతి నెల ఒకటో తేదీన జాతరలా సాగుతోంది పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. అధికారంలోకి వచ్చాక పెన్షన్ నాలుగు వేల రూపాయలకు పెంచడంతో పాటు అంతకుముందు మూడు నెలల పెన్షన్ కూడా కలిపి అర్హులైన ప్రతి ఒక్కరికి ఏడు వేల రూపాయలందించింది TDP కూటమి ప్రభుత్వం. ఇలా ఏడు వేల రూపాయలు అరవై నాలుగు లక్షల మందికి ఇవ్వడం దేశ చరిత్రలో తొలిసారి. దివ్యాంగులు, వితంతువులు, అనారోగ్యంతో బాధపడేవారికి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ అమలు చేశారు. స్వయంగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ అందించిన ముఖ్యమంత్రి దేశంలో chandrababu ఒక్కరే. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఉద్యోగులు తమ వేతనాల కోసం ఎదురుచూసే పరిస్థితి ఉండేది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక టంచనుగా ప్రతి నెల ఒకటో తేదీనే ఉద్యోగులకు వేతనాలందుతున్నాయి. ఇక సూపర్ సిక్స్ పథకాల్లోని ఉచిత ఇసుక పాలసీని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి సామాన్యుడి కలను నెరవేర్చింది ప్రజాప్రభుత్వం. అంతేకాదు, వినియోగదారులపై రవాణా భారాన్ని తగ్గించేందుకు ఇంటింటికి ఉచిత ఇసుక విధానాన్ని ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మత్స్యకారుల ఉపాధిని దెబ్బతీసే రెండు వందల పదిహేడు జీవోను రద్దు చేయడమైంది. చేనేత వృత్తిదారులకు జీఎస్టీ ఎత్తివేయడంతో పాటు గృహ నిర్మాణానికి యాభై వేలు అదనంగా ప్రకటించడమైంది. ఉపాధి పథకం కింద ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్ల పనిదినాల కల్పన వల్ల అదనంగా యాభై నాలుగు లక్షల మందికి లబ్ధికి చర్యలు తీసుకుంది ప్రభుత్వం. అదేవిధంగా ప్రభుత్వ పథకాలకు స్ఫూర్తిదాతల పేర్లు పెట్టి ప్రజల మన్ననలు అందుకుంది. రైతులకు ధాన్యం బకాయిలు చెల్లించింది. రోడ్ల మరమ్మతులకు ఐదు వందల కోట్లు రిలీజ్ చేసింది. గత పాలనలో బ్లీచింగ్ కొనుగోలు చేసినందుకు కూడా నిధుల్లేక అల్లాడుతున్న పరిస్థితుల్లో పంచాయతీలు కూనరిల్లాయి. జగన్ పాలన కాలంలో కేంద్రం నుంచి వచ్చిన ఆరు వందల కోట్ల రూపాయలను దారి మళ్లించారనే అపవాదు ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చాక గ్రామ పంచాయతీల్లో పండుగ వాతావరణం నెలకొంది. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా డిప్యూటీ సీఎం pawan kalyan వ్యవహరించిన తీరును నభూతో అనే చెప్పాలి. తన సొంత సొమ్ముల నుంచి నాలుగు కోట్లను పంచాయతీలకు లక్ష చొప్పున ఆయన విరాళంగా అందించారు. ఇది ఒక రకంగా వెంటిలేటర్పై ఉన్న పంచాయతీలకు ఆక్సిజన్ అందించినట్టు అయింది. ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించినందుకు గాను ఆ శాఖ ప్రపంచ రికార్డు కూడా లిఖించుకుంది. ఇక ప్రతి ఇంట్లో మహిళకు పదిహేను వందలిచ్చే మహాలక్ష్మి పథకం, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఉచిత గ్యాస్ సిలిండర్లు, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తల్లికి వందనం కార్యక్రమం కోసం మార్గదర్శకాలు జారీ అయ్యాయి. ఇలా ప్రజల అంచనాలను నిలబెట్టుకుని సగర్వంగా ముందుకు సాగుతోంది chandrababu సర్కార్. గత ప్రభుత్వం మాదిరి ట్రాఫిక్ ఆంక్షలు, పరదాలు కట్టడాలు, చెట్లు నరికివేయడం లాంటివి లేకుండా సీఎం పర్యటనలు సాగుతున్నవి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ స్వరూపమే మారిపోతోంది. గత ఐదేళ్లు జగన్ పాలనలో విధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్నిర్మించేందుకు cm chandrababu నడుం బిగించారు. ఈ కార్యక్రమంలోనే ఏపీ అభివృద్ధి దిశగా దూసుకెళ్తోంది. రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువలా తరలివస్తున్నాయి. దీంతో ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు స్వర్గధామంగా, జాబ్ డెస్టినేషన్గా మారుతోంది. ఎన్నికల ముందు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చిన లోకేష్ ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే శ్రీ సిటీలో ఒకేసారి పదిహేను సంస్థలు ప్రారంభించింది ప్రభుత్వం. ఫాక్స్కాన్, గ్లోబల్ ఇన్వెస్టింగ్ సంస్థ బ్రూక్ఫీల్డ్, యాక్సెస్ ఎనర్జీ ప్రమోట్ చేసిన క్లీన్ ఎనర్జీ ప్లాట్ఫామ్ ఎవరెన్ డెబ్బై వేల కోట్లతో బీపీసీఎల్, సిఐఐ, హెచ్సిఎల్, విన్ఫాస్ట్ సహా అనేక కంపెనీలు తరలివస్తున్నాయి. ఇలా ఓవైపు పరిపాలనపరమైన నిర్ణయాల్లో తనదైన మార్కు చూపిస్తూనే గత వైసీపీ పాలనలో తప్పిదాలను సీఎం ప్రజల ముందుంచుతున్నారు. అమరావతి, పోలవరం, విద్యుత్ సహా అనేక రంగాలను జగన్ ఏ విధంగా భ్రష్టు పట్టించారో శ్వేతపత్రాల ద్వారా ప్రజలకు వివరించారు. గత ప్రభుత్వం పక్కన పెట్టిన అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. అదే సమయంలో జగన్ అవినీతి, అక్రమాలకు కొమ్ము కాసిన అధికారుల భరతం పడుతున్నారు.
గత పాలనలో అవినీతి, అక్రమాలు, దాడులు, దౌర్జన్యాలకు పాల్పడిన వైసీపీ నేతలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నారు. ఇక పదేళ్లుగా తెలుగు రాష్ట్రాల మధ్య అపరిష్కృతంగా ఉన్న విభజన సమస్య పరిష్కారం కోసం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ నిర్వహించారు. అటు ఢిల్లీ వెళ్లి కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ ముందు రాష్ట్ర అభివృద్ధి కోసం వేల కోట్ల సాయం డిమాండ్ చేసి అందులో కొంత సాధించారు. భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ప్రజాభీష్టం మేరకు కూటమి ప్రభుత్వం నడుచుకుంటోంది. రాబోయే రోజుల్లో cm chandrababu తీసుకోబోయే నిర్ణయాలు, హామీల అమలు ప్రభుత్వ పనితీరుకు కొలమానంగా మారనుంది.